పోలేశ్వర స్వామి దేవస్థానం కమిటీ వేసిన తర్వాత ఆ దేవస్థాన కమిటీలో ఏదైతుందో ఉన్న నలుగురు ఐదు సభ్యులలో ఏదైతుందో ధర్మపురి కొప్పులీశ్వర న్యాయ సలహాదారును ఒకటి పెట్టిండ్రు, చొప్పదండి రవిశంకర్ మధ్య ఒకటి పెట్టిండ్రని మీ దృష్టికి వచ్చి తీసుకొచ్చి అది అయినా కానీ కొద్దిగా కొద్ది ఆలోచనలు పడాలా పడద్దా సార్?
సార్. అవును.
ఇప్పుడు ఒకసారి ఏదైతుందో జరిగింది, ఏ విధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుందో మీకు తెలియజెప్పిన మేము, పార్టీకి తెలియజేసిన మేము, పార్టీకి తెలియజేసిన తర్వాత దాన్ని అదుపు ఎలా చేయొద్దా సార్?
అవును సార్. సార్.
వాళ్ళు గట్టి ఒరుతుంటారు, అదేం మీకిందంటే ఇప్పుడు ఆఖరికి నడిచేది ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు గట్టి ఒరుతుంటారు, అందులో అయ్యేది పోయేది ఏంది? ఇప్పుడు పోలీసు స్వామి టెంపుల్ కమిటీ నియామకం తదుపరి ఏదైతుందో ఇక్కడ అన్యాయం జరిగింది కాంగ్రెస్ వాళ్లకు మొత్తం ఏదైతుందో కొప్పులీశ్వర్ న్యాయ సలహాదారుడు అట్లాగే ఆ రవిశంకర్ ఆయనకు ఆయన ఏం చేస్తాడో తెలియదు, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం, వాళ్ళ ఇద్దరి మధ్య సంబంధం తెలియదు.
అనుచరుడు. అనుచరుడు.
ఆయన కూడా మళ్ళీ చేసింది ఏం చేయమంటారు సార్? ఆయనకైనా బుద్ధి ఉండదా? అరే ఇది తప్పు బాటలో పోతుంది, కాంగ్రెస్ వాళ్ళను వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నాం, వాళ్ళు ఇట్లా మనం హింసించొద్దు, కాంగ్రెస్ వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్న వాళ్ళు హింసించొద్దు అని అయితే కొద్ది కొద్దిగా నీకు మర్యాద జ్ఞానం ఉండాలని ఉండదు సార్. రాజకీయం అంటే ఇంత స్వార్థమా సార్? రాజకీయాల్లో స్వార్థానికి అద్దు ఉంటుందని అంటున్నాను నేను. రాజకీయం అందరం చేస్తాం, దానికి హద్దు ఉంటుంది అంటున్నాను నేను.
2014 సార్ గెలిచినప్పుడు కేసీఆర్ రమ్మలే సార్, పోతే మంత్రి పదవి రాదా సార్? సార్ ఎందుకు త్యాగం చేసిండు సార్?
టీఆర్ఎస్ పోతే మాకు రాబోతున్నా మంత్రి.
పార్టీ కోసం త్యాగం చేసింది సార్, మనందరి కోసం త్యాగం చేసింది సార్. సార్.
ఇప్పుడు పీసీసీ నుంచి సార్, పీసీసీ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది ఆఫీస్కి. ఏం ఇదే అంటే కంపారిజన్ లోపల వాళ్ళని కలపడానికి ఏం చేసుడు, ఇదంతా ఏం.
అరే ఆడెవడా ప్రభుత్వం వచ్చిందన్న, ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
సార్. కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడెవడు సార్ అంటున్నా. 10 ఏళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తానని చెప్తా.
5 రోజులు నడిచిన భారత్ జోడో యాత్ర కృష్ణానది బ్రిడ్జి నుంచి వెళ్ళి అన్న పంపిస్తే షాద్నగర్ నడిచిన.
అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం.
సార్ చెప్పినట్టు మరి అలా అని చెప్తేనే చెప్తే మేము
మనం పట్టదారులు కాంగ్రెస్ పార్టీకి మనం పట్టదారులం అని చెప్పంటూ నేను. ఆడు బతుకు తెరువు కోసం వచ్చినాడు. మేము ఇష్టం సార్, పండుగ పూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి.
మాదేమో
దయచేసి టిప్పర్లు జగిత్యాల మనం ఇవాళ షో అది పెట్టినాం కదా, శాండ్ బజార్, అది అక్కడ ఎందుకు తీసుకు అమ్ముడు పోతలేదు, ఏడికి వెళ్తుంది ఇసుక?
లేదు సార్, అట్లా
రోజు 10 టిప్పర్లు అవుతాయి రోజు 10.
టిప్పర్లు పోతున్నాయి సార్. ఎవరు మరి ఈ సార్కు
మీ దగ్గర ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు?
ఈ పట్టుకుంటూనే
సంబంధించిన ఒక వ్యక్తి ఉంటే
ధరంపూర్లో ఎన్నో ఇసుకే
ఏదైతున్నదో
మీరు చెప్పండి.
బ్యాక్ వాటర్ ఉంది కదా.
అది కనబడే టిప్పర్, మరి దానికి ఏం లేబుల్ రాసి పెట్టినో మాకు తెలియదు.
అయ్యో 10 అంటే 50 అవుతాయి సార్.
రాత్రి బండి మీద వస్తే ట్రాక్టర్లో కొట్టుకోపోతుంది.
ఇప్పుడు పిరాత ట్రాక్టర్ కనబడితే మాత్రం పడబోయే లోపల వారికి టిప్పర్లతో ఎంత కొట్టుకోరు సార్. మరి కమిషన్లు ఎక్కడికి ఎక్కడ పోతున్నా మాకు తెలియదు. కానీ దయ మాకు ఈ మానసిక క్షోభ, మాకు హింస సార్, మాకేదైతే మాకు విముక్తి కలిగించండి, మాకు విముక్తి కలిగించండి,
లేదు సార్, అట్లా మీరు మీరు సార్, మీరు నాకు దండం పెట్టారు సార్. నేను 100% సార్. సార్, ఇప్పుడు ఇక్కడ వాళ్ళతో కలిసిన 5 సంవత్సరాల కష్టకాలంలో నేను ఎంబడి పనిచేసినాను సార్. ఆ కష్టం మీద అక్కడికి వెళ్ళి వచ్చిన ఆ కార్యకర్త యొక్క ఆవేదన ఏందో, ఆ కార్యకర్త బాధ ఏందో తెలిసినాను సార్. నేను హైదరాబాద్కి వచ్చిన లీడర్ కాదు సార్. నేను మీ ఎంబడి కలిసి కష్టకాలంలో మీ ఎంబడి కలిసి పనిచేసినాను సార్.
మాకు విముక్తి కలిగించండి అంటూ నేను.
విముక్తి కాదు సార్, న్యాయం చేసే విషయంలో తప్పకుండా నేను బాధ్యత మాట్లాడతాను సార్. ఇప్పుడు 1 అవర్ మీరు పెద్ద పండుగ రోజు వచ్చి మీరు ఇంత బాధపడకుండా మాట్లాడుతున్నావు అంటే అది ఎంత బాధ, కార్యకర్తల బాధ ఉంటుందని నేను అర్థం చేసుకుంటాను సార్. తప్ప నేను వేరే విధంగా ఖచ్చితంగా చెప్పే కూడా 100% చెప్తాను సార్. జిల్లా ప్రెసిడెంట్గా నా బాధ్యతగా నేను జిల్లా ప్రెసిడెంట్గా మంత్రిగా నేను ఖచ్చితంగా చెప్పే కాడ పెద్దవాళ్ళని చెప్తా. ఇక వాళ్ళు జగ్గేస్తారు, వాళ్ళు ఏం చేయలేదు సార్.
మీరు చెప్పడం కాదు సార్, మాకు ఎందుకంటే మేము మిమ్మల్ని నమ్ముకున్నాం, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం,
సార్
ఇంతకాలం కలిసి నడుస్తున్నాం మనం.
అవును సార్,
ఈ నడక కొనసాగాలంటే మా హక్కులు కాపాడండి.
అవును సార్.
ఒకటే కోరుతున్నాం, మా హక్కులు కాపాడండి. వాడెవడో వలసదారుడు ఏదైతుందో వాడు వచ్చి ఫిర్యాదుదారుడు వచ్చి మా మీద వానికి మీరు ఇంకేమన్నా వాళ్ళ జేబు నింపుండి,
ఇండైరెక్ట్గా పైసలు
వాళ్ళ జేబు నింపండి. ఆకలి ఉంటే ఏదైతుందో ఇలా 100 కోట్లు ఇచ్చినట్టుండు సార్, అవి ఇవి కలిపి అన్ని 100 కోట్లు ఇచ్చిండ్రు. ఇయ్యింది ఇంకా 100 కోట్లు ఇయ్యింది. 100 కోట్లు ఇచ్చిండ్రు సార్ ఏడాదిలా, ఈ సంవత్సర కాలంలో 100 కోట్లు ఇచ్చిండ్రే. దాని ఒక 25-25%, ఎందుకంటే నౌకరు గారి కమిషన్ ఇయ్యడు కదా, వీనికైతే ప్రాఫిట్ ఉంటుంది కదా, రెండు కలిపి 25% అవుతుంది కదా అని. అలా అదే చెప్తున్నా, నీకెందుకు నీకు ఏ నేను ఇత్తప్పు 10 లక్షలు తప్పు కొట్లాడు.
ఇవాళ పెట్టుబడి కూడా మా ధర్మ పోరాటం మధ్య యుద్ధం సార్ చెప్పంటు నేను. రేపు జరగబోయే ఎన్నిక ఏదైతే ఉందో ఆయన పెట్టుబడి కూడా మా ధర్మ పోరాటం మధ్య యుద్ధం చెప్పంటున్నా. ధర్మం గెలుస్తా లేకుంటే వాని పెట్టుబడి గెలుస్తా చూస్తాం సార్. ఇల్లు ఇది కాలు మోపుతాం, లేకుంటే మీ లెక్క వాడు పట్టుకొని పోతాం డబ్బా. ఆఖరికి అదే కదా అయితే ఏం చేద్దాం సార్? ఈ అవమాన బతుకులు ఎందుకు అంటున్నా, ఈ అవమాన బతుకులు ఎందుకు అంటున్నా నేను?
100 ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ
రాజకీయంగా 40 ఏళ్ళు కొట్లాడి బతికిన తప్ప ఏదైతుందో అవమానాలతో బ్రతకలేము మేము. 40 ఏళ్ళు కొట్లాడి బతికాము సార్ అంటూ నేను. అవమానంతో మేము బ్రతకలే, మానసిక హింసతో మానసిక క్షోభతో బ్రతకాలి మేము. కనీసం పోలీసు స్వామి అయినా కానీ వాని జ్ఞానోదయం అయితే అనుకున్నాను నేను. పోలీసు స్వామి టెంపుల్ ఆయనకి ఎప్పుడైతే మేమందరం అసంతృప్తి వ్యక్తం చేసినామో దాంతో జ్ఞానోదయం కావాలి కదా.
మెల్ల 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 తాపుకుంటూ ఇడిచిపెడుతున్నారు, తాపుకుంటూ ఇడిచిపెడుతున్నారు.
సార్ ఒకటే సార్ లాస్ట్ ఫైనల్గా మేము కాంప్రమైజ్ కాము.
మేము
ఎస్ఆర్
ఏడికైతే గాడికైతే
మాకు ఎమ్మెల్యే
అంటే పాలోడబ్బా నెత్తురు పంచుకొని పుట్టిండా సార్?
ఏడికైతే కాడికే.
కాంప్రమైజ్ ముచ్చట్లేదు.
ఆయన ఎవరు అని మేము
వాళ్ళంతావా ఏమనంటే మా తాత కాంగ్రెస్, మరి నడవ జనతా పార్టీకి ఎందుకు పోయినా పోయి
10 సంవత్సరాలు
కాదన్న. నువ్వు మీ తాత కాంగ్రెస్ అయితే నడవ జనతా పార్టీకి ఎందుకు పోయినా పోయి కాదు తెలియదు మీకు ఎవరికి.
సరే సార్,
ఏడు అవకాశం ఉంటే ఎక్కడ దొరికితే ఆ ఎంగిల్ మెతుకుల కోసం పోతాం. ఆ ఎంగిల్ మెతుకుల కోసం పోయి ఏదైతే మమ్మల్ని మా పొట్ట కొట్టే ప్రయత్నం చేస్తున్నాం సార్ అని చెప్పండి.
రేపు ఇంట్లోనే ఉంటానని గ్యారంటీ ఇస్తారా? పీసీ ప్రెసిడెంట్
అలాగే
వాడు
కావులే.
ఆడు దున్నుతాడు, అప్పుడు పోతాడు.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు.
నిన్ను అడిగేటోడు కాంగ్రెస్ గెలిపించుకుని
కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఈ వలసదారు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడతారో మేము కొడతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పండి.
ఇక గంతే, ఇక గాడికి వస్తుంది ఇక లాస్ట్కి వస్తుంది.
ఒకవేళ బయటకు అంటే బయట గిట్ట ఏమన్నా మేము మాట్లాడినట్టు ఇటు అయితే మళ్ళీ వాళ్ళు పోలీసులతో కొట్టించు, అదే పోతే
అరే పడదాం ఏదో జైలు వందప్ప మరి పడదాం.
సార్ ఎప్పుడు చెప్పలేవాడు సార్ ఇక ఈ మళ్ళీ.
మేమేమంటున్నామంటే మేము పూర్తి ఖరాబ్ కాకంటే ముందు ఆయన ఏంటిదన్నా తెలుసు, మేము ఏంటిదన్నా తెలుసు.
గంతే గంతే,
ఏదో ఒకటి.
రెండింటికంటే ఏదన్నా ఒకటి తెలుసు.
ఒకటన్నా సార్,
ఏదో ఒకటి అయితే పోతాం మేము.
అది అటు లేకుంటే ఇటు.
మీరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అదృష్టం కొద్దీ మంత్రి, అదృష్టం.